వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే, దీపజ్యోతిర్నమోస్తుతే, దీపజ్యోతి పరబ్రహ్మ, దీపజ్యోతిర్జనార్దనః.
కూర్చోవాలి, అలాగే కూర్చోవాలి. మన హ్యాపీనా ప్రోగ్రాము వినబడలే. అయితే మన ఒక్క.
నాయుడు గారు భారతదేశానికి ఆదర్శంగా నిలబడ్డారు. ఈరోజు రాష్ట్ర పరిస్థితి బాగలేకపోతే కూడా మదనపల్లి కాన్స్టిట్యున్సీకే ముప్పై రెండు వేల మంది పిల్లలకు నలభై ఎనిమిది కోట్ల రూపాయలు పిల్లలకు తల్లికి వందనం ఇచ్చిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. ఇదే కాకుండా అబ్రాడ్ స్టడీస్కి పది లక్షల రూపాయలు, అదేవిధంగా మ మధ్యాహ్నం భోజనం ఇంటర్మీడియట్ పిల్లలకు ఇచ్చిన మాట ఇచ్చినట్లే రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు బాగలేకపోతే కూడా సకాలంలో అన్ని సంక్షేమ కార్యక్రమాలు సకాలంలో జరుగుతున్నాయంటే అది పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, పెద్దలు లోకేష్ గారే దీనికి సాక్ష్యం తెలియజేస్తున్నారు. రేపు మన పిల్లల భవిష్యత్తు ఉండాలంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదాలు ఈ రాష్ట్రం పైన ఉండాలా, ఆయనే ముఖ్యమంత్రి ఉండాలా, ఆయన ఉంటేనే ఈ రాష్ట్ర సుభిక్షంగా పరిపాలన జరుగుతుంది. తప్పకుండా ఈరోజు ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, పదివేల రూపాయలు, పదహైదు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు, మూడు సిలిండర్లు ఇస్తున్నారు, ఇంకా ముందర వచ్చి మహిళల కోసం ఏమి బస్సులో ఫ్రీ ఇస్తున్నారు. ఇదే కాకుండా మధ్యాహ్నం భోజనం, అన్ని కార్యక్రమాలు సకాలంలో చేస్తూ పిల్లలకు అందరికి ఆదుకుంటూ రాష్ట్ర నిర్మాణం కోసం ఒక పక్క, రాష్ట్ర రాజధాని నిర్మాణం కోసం ఒక పక్క, పోలవరం ఒక పక్క ఇంత సమర్థవంతంగా చేస్తున్న పెద్దల చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ తల్లికి వందనం ఇంత మంచి కార్యక్రమం చేపట్టిన మీకు ఆంధ్ర రాష్ట్ర పిల్లలు జీవితకాలం మీకు రుణపడి ఉంటానని చెప్పి సవినయంగా తెలియజేస్తున్నాను.